Dear Jyothi madam, అంతరంగ దైవ ప్రార్థన. Over to you madam.
Madam?
అంతరంగ దైవ ప్రార్థన.
Okay madam.
Okay, welcome. Over to you.
నమస్తే masters. I love and all friend. అంతరంగ దైవ ప్రార్థన. నాలో నివాసం ఉంటున్న ఓ భగవంతుడా, సచిదానంద స్వరూపమా, విరాట్ స్వరూపమా, బ్రహ్మ పదార్థమా, నా అంతరంగంలో నీ యొక్క అపరిమేయమైన మహత్తరమైన ఉనికిని విశ్వసిస్తూ పరమానంద భరితుడినవుతున్నాను తండ్రి. ప్రియమైన ఓ నా దేవా, పరమ పవిత్రమైన మహామూల చైతన్యమా, నా మనోదౌర్బల్యాన్ని నిర్మూలించు. జీవితంలో అన్ని కోణాలను దర్శించగల దార్శనికత నువ్వు. నా యావశక్తిని ప్రేమతో దారబోయగల శక్తి నువ్వు. నా ఆత్మశక్తిని జీవిత సవాళ్లను ఎదుర్కొనేందుకు గల శక్తి నువ్వు. నీ యొక్క పరిమిత శక్తితో ఈ జీవితాన్ని ఆశీర్వదించు తండ్రి. Thank you Ramtha master. Sobi తదాస్తు తదాస్తు తదాస్తు. Thank you madam.
Thank you madam, love you. Water తీసుకోండి మాస్టర్స్ అందరూ.
కొనుక్కునేసారా? కొనుక్కునేసారా?
పడుకోలేదు madam. Right, thank you masters. ఇంకా ఈ విధంగా చెప్తున్నారు మాస్టర్స్. అలాంటి మహాసముద్రం మీద తెరచాప పడవలో పయనించి సాగర జలాల్లోంచి దూసుకుంటూ గాల్లోకి లేచి మళ్ళీ నీటిలోకి దూకే మత్స్యాన్ని కూడా నీవు ఏనాడు కళ్ళారా చూడలేదు.
దర్శించనే లేదు. అడవి తుప్పల్లో ఓ జింకను ఏనాడు మీరు తరుముతూ వెంబడించనే లేదు. మీ హృదయాన్ని జల్లున ఉప్పొంగింపజేసే, మీ ఒళ్ళు జలధరించే, మిమ్మల్ని పులకితులను చేసే, రోమాంచితులను చేసేటువంటి, మీ ఉనికికి వన్నె తెచ్చే అద్భుత సాహస కృత్యాలను ఎన్నింటినో మీరు చెయ్యనే లేదు. ఆ అనుభూతుల్లో ఏ ఒక్క దాని ప్రాప్తికి మీరు పడ్డ శ్రమ కానీ, మీరు నేర్చుకున్న విద్య కానీ, మీకు ఉన్న హోదా కానీ, మీ శరీరపు యంత్రపు వయస్సు కానీ ఏ మాత్రము ఏనాడు ఏ విధంగానూ లెక్కలోకి రానే రావు. ఈ అనుభూతులతో నీ ఏది కూడా, ఎంత సంపద కూడా ఆ అనుభూతి ఉంటే దానికి సాటి వస్తుందా? మీ హృదయ స్పందనకి అంత విలువ ఉంటుందా అని చెప్తున్నారు. మీరు ఇప్పటికీ పొందని ఆ జీవిత కోణపు అనుభవాలు ఇంకా ఎన్నో మిగిలే ఉన్నాయి. కానీ ఆ అనుభవాలను పొందినప్పుడే నీ మనో దౌర్బల్యాలన్నీ, భయాలన్నీ, బంధాలన్నీ, అనుమానాలన్నీ తొలగిపోవడంతో పాటుగా ఆనందంతో మీరు పేలిపోతారేమో అనిపించే అద్భుత లక్షణాలు కొన్ని మీ అనుభవంలోనికి వస్తాయి. మీ ఆ ఆనంద విస్ఫోటనాన్ని గమనించడానికి దగ్గరలో ఎవరైనా ఉంటే బాగుంటుందేమో అని అనిపిస్తుంటుంది కూడా. కానీ నిజంగానే ఎవరైనా మీతో పాటు అప్పుడు ఉంటే మీరు జడుసుకుంటారు. అలా భయపడడం మీ సహజ ప్రకృతి నైజం, ఏ తప్పు లేదు అందులో. సర్వ అనుభవాల ప్రాప్తినే మీరు ఎంచుకోకుండా ఉండడమే, ఆశించకుండా ఉండడమే జీవితపు ఆనంద స్వేచ్ఛ తత్వాలకు పూర్తిగా అన్యంగానే ఉంటున్న మరొకరి ఆశయము వాంఛిత వ్యక్తిత్వాన్ని పొందడానికి ప్రయత్నిస్తూ బలీయమైన ఒత్తిడికి లోనై మీరు జీవిస్తూ ఉండడమే ఆ భయానికి కారణం. నిజంగా చాలా ఆనందం వేస్తుంది నువ్వు ఒక సాహసం చేసినప్పుడు. కానీ పక్కన అది షేర్ చేసుకోవడానికి ఎవరైనా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ నిజంగా ఎవరైనా ఉంటే మాత్రం అంత సాహసం మీరు చెయ్యనే చెయ్యరు. ఎవ్వరు లేకుండా ఉంటే మన స్వేచ్ఛగా చేస్తూ పోతాం ఏ పనైనా. అది మంచా చెడ ఎంచే వాళ్ళు ఎవరు ఉండరు కదా. అందుకని మనం ప్యూర్గా ఏదైతే మనం ఉన్నామో అదిగా మనం ఉంటూ ఉంటాం. కానీ ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం మనము ఏదో ఒకటి ఇంకా అక్కడ ఒక నటనగానే ఉంటది ఎంతో కొంత, దాన్ని వ్యక్తీకరణ చెయ్యము. ఇప్పుడు చిన్న పిల్లాడు చూడండి, మనం అందరూ చూస్తుండగా వాడు పడ్డాడు అనుకోండి, వాడు ఏం చేస్తాడా? ఏం చేస్తాడు మాస్టర్స్? మనం చూస్తూ ఉండగా వాడు పడ్డాడు అనుకోండి, ఒక పిల్లాడు
ఏడస్తాడు మాస్టర్.
ఏడుస్తాడు. కానీ మనం చూడలేదని వాడు అనుకుంటే, మీ పిల్లలే కదా మీ దగ్గర ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఇల్లు కొట్టుకొనేసి వెళ్ళిపోతాడు కదా.
ఖచ్చితంగా నవ్వుతాడు.
మనం అంతే, వాడే లేసి ఇదిలిచ్చుకొనేసి వెళ్ళిపోతాడు.
వాడు లేచి తిప్పుకొని వెళ్ళిపోతాడు.
మనం కూడా అంతే. ఎవరన్నా చూస్తున్నారు అంటే కొంచెం ఓవరన్నా చేస్తే ఓవరన్నా చేస్తాం, లేకుంటే ముడుచుకొనన్నా పోతాం. వీటన్నిటికీ అక్కడ అందులో అది ప్రకృతి నైజం అంటున్నారు. అక్కడ మీరు ఎందుకు మీకు అలా జరుగుతుందంటే, మరొకరు ఆశయం వాంఛితం, వాళ్ళ వ్యక్తిత్వం, వాళ్ళేరో మెచ్చుకోవాలనో, వాళ్ళేమైనా మెచ్చుకోవాలనే అనుకుంటాం, లేదా వాళ్ళు ఇంకేమైనా అనుకుంటారేమో, మనల్ని తప్పుగా అనుకుంటారేమో, ఇలా అనుకుంటూ బలీయమైన ఒక ఒత్తిడికి లోనై మన సహజ సిద్ధమైనటువంటి మన వ్యక్తిత్వాన్ని కోల్పోయి భయం భయంగా జీవిస్తాం. తత్ఫలితం మన ఆనందాన్ని మనం కోల్పోతాం. నిజంగా గనక అలా ఒకరి గురించి ఆలోచించకుండా నాకు నేనే గనక వెళ్ళి, ఇప్పుడు చూడండి మనం ఆనందించడానికి మన సైదాపురమే చూడండి రమేష్ గారు, అక్కడ మనం అది ఉంది కదా సిద్ధలై కోన ఉంది. నిజంగా ఎక్కి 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 వెళ్తే ఎంత ఆనందం అక్కడ. అసలు అక్కడ ఆ ప్రకృతిలో నేనైతే అసలు కళ్ళు మూసుకొని కళ్ళు మూచినా కళ్ళు తెరిచినా ఒక తన్మయత్వం, ఎంతో అడవిగా ఉంటుంది. కానీ ఓ వైపున మరి ఎవ్వరూ లేకుండా ఉన్నందుకు ఆనందం ఒక పక్క ఉన్నప్పటికీ, మరి ఎవరైనా వచ్చేస్తారేమో, ఎవరైనా నన్ను ఏమైనా చేసేస్తారేమో, లేదా ఏ పులన్నా వస్తుందేమో, ఏ ఏ క్రూర జంతువు అన్నా వస్తుందేమో, ఏ కోతన్నా పైన పడుతుందేమో అని ఒక పక్క భయం ఉంటుంది. నా ఆనందానికి అక్కడ అడ్డు కట్టేస్తున్నది ఎవరు? నేనే. సో కానీ నిజంగా నిజానికి నువ్వు అలా నీతో నువ్వు ఉంటూ నీ ఇష్టం వచ్చింది ఆ సాహసాన్ని నువ్వు చేసినప్పుడు ఓ ఆనంద విస్ఫోటనమే జరుగుతుందట అక్కడ. దాన్ని వర్ణించడానికి మాటలు చాలవు అని చెప్తూ ఉన్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, మళ్ళీ ఈ భూతలానికి మీదికి తిరిగి రావడానికి ఇష్టపడకపోతే రాకండి. ఇక్కడికి వచ్చే తీరాలన్న బలవంతం కూడా ఏం లేదు. నేను ఇక్కడికి తిరిగి రానే లేదు. నా వ్యక్తిత్వ సర్వస్వంతో సహా గాలితో పాటుగా అధిరోహించి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను కనుక ఆ అధిరోహణంలో ఓ స్వేచ్ఛా జీవినయ్యాను నేను, ఓ ముక్త జీవిని నేను. ముక్తి అంటే అదే, ముక్తి పొందడం అంటే ఈ బాడీ, ఈ శరీర పరిధిని దాటి I am greater than my body, I am greater than my genetic programming. నా నా శరీరం కంటే కూడా నేను అత్యున్నతమైన వాడిని అని నేను ఓ ముక్త జీవిగా ఇందులోంచి నేను బయటికి వెళ్ళాను. ఆయనేమో ఒక్కసారిగా వెళ్ళారా? ఎన్నిసార్లు వచ్చి వెళ్ళారు అని చెప్పుకున్నారు ఆయన? ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ లో విన్నవాళ్ళు.
6 టైమ్స్. 6 సార్లు.
సిక్సా? మీరు సరిగ్గా వినలేదు అసలు, చదవలేదు అసలు. మాస్టర్స్ సురేష్ బాబు గారు చెప్పండి.
మేడం, అది చాలా సార్లు వచ్చిపోయినాడు మేడం.
ఎన్నిసార్లు? ఎవరు విన్నారు? సంధ్య మేడం మీరు విన్నారా? ధన్వంతరిలో గుర్తుందా? వెంకటలక్ష్మి మేడం గారు మీరు ఇంతకుముందు 2 సార్లు విన్నారు కదా. మేడం, సంధ్య మేడం చెప్పండి, విన్నారా? ఎన్నిసార్లు ఆయన బడిలోంచి వచ్చి వెళ్ళి వచ్చి వెళ్ళి, ఒకటోసారి వెళ్ళిన తర్వాత మళ్ళీ తన సూక్ష్మ శరీరాన్ని ఆ మేఘాల్లోంచి చూసుకుని అమ్మో నా శరీరం అనుకోగానే శరీరంలోకి వచ్చేస్తారు. ఆ తర్వాత నుంచి రోజు నేను లేయాలి, నేను లేస్తాను, నేను లేస్తాను అనుకుంటే మరింత బరువు అయిపోతూ ఉన్నాడు. ఆ తర్వాత మీ కాలమానం ప్రకారం నేను మీ 2 సంవత్సరాల తరువాత నిద్రకు ఉపక్రమించే ముందు ప్రకృతిని, భూమాతను, మరి సూర్యుడిని అందరినీ స్తుతిస్తూ స్తుతిస్తూ నిద్రకు ఉపక్రమించే ఒక్క క్షణం ముందు నాకు అలా నేను నా శరీరాన్ని విడిచి నేను అనంత లోకాలకి వెళ్ళి ఆ రాత్రి అంతా ఇంకా అన్ని ఎక్కడెక్కడో తిరిగి మళ్ళీ ఎప్పుడో వచ్చి మళ్ళీ శరీరంలోకి వచ్చారు. ఆ తర్వాత నుంచి ప్రతి నాకు ఇష్టం వచ్చినప్పుడల్లా వెళ్తూ ఉన్నాను, వస్తూ ఉన్నాను, వస్తూ ఉన్నాను, వెళ్తూ ఉన్నాను. ఆ విధంగా ఎన్నిసార్లు వచ్చారు మేడం? ఎవరికైనా గుర్తుందా? ఇంకా మా జ్యోతి మేడమే చెప్తారు. ఓకే మేడం, మాట్లాడే వీలుందో లేదో అక్కడ నేనే చెప్తాను. 63 సార్లు వెళ్ళారు, వచ్చారు, వెళ్ళారు, వచ్చారు. 64వ సారి తన వారందరూ చూస్తుండగా అందరినీ పిలిచారు. అందరికీ అది ఓ సామాన్యమైందే అనుకోవచ్చు, కానీ ఆయన ఆశయం ఇదే కనుక దైవం ఎక్కడున్నాడని ఎక్కడెక్కడో ఉన్నాడని ఆ కొండ మీదకి వెళ్ళి వెతికితే అక్కడ ఓ దివ్య ఖడ్గం లభిస్తే దాంతోటి మళ్ళీ అట్లేషన్ని ద్వేషిస్తూ ఉన్న, అట్లేషన్ని ద్వేషిస్తూ ఉన్న ఆయనే వాడు చేసిన పని ఈయన చేశాడు చాలా కాలం, ఓ కత్తిపోటు దిగే వరకు కూడా. ఆ కత్తిపోటు దిగిన తర్వాత ఆయన ఏం చేశారు తర్వాత ఆ కాయం మాన్పే సమయంలో ఈ జ్ఞానం అంతా ప్రకృతిని చూస్తూ ప్రకృతిని ధ్యానిస్తూ తదేకంగా ఉండినప్పుడు ఈ జ్ఞానం అంతా ఆయనకి కలిగింది.
ఈ జ్ఞానాన్నంతా అవగాహన చేసుకున్నారు. అదనమాట. ఎన్నిసార్లు వెళ్ళి వచ్చారు? 63 సార్లు వెళ్ళి వచ్చి వెళ్ళి వచ్చి 64వ నా సైనికులుగా మీరుంటే చదవండి మాస్టర్స్, అర్థమవుతుంది. 64వసారి తన వారందరినీ పిలిచి వాళ్ళందరి సమక్షంలో అలా ఉన్నాడు. తను అంతర్ముఖమయ్యాడు. మా అందరూ అనుకుంటున్నారు గురువు గారు ఒంట్లో నుంచి ఏంటి అలా మెరుపులు వస్తున్నాయి అనుకున్నారు. నిజమే, మరి ఆయన శరీరం కాంతి కాంతి తత్వంతో వెలిగిపోతూ ఉంది. ఆ కాంతి తన ఆ చైతన్యము శక్తి రెండు మేళవింపుతోటి ప్రకృతి శక్తి మొత్తం చైతన్యము శక్తి కలయికతో ఆ మేళవింపుతోటి ఏమైంది? కాంతి, తన కాంతి శరీరమై తన సహజ శరీరమైనటువంటి ఆ కాంతి స్థాయికి అతను ఆయన చేరుకొని కొంత దూరం అలా లేచి ఊర్ధ్వముఖంగా కాంతిగానే మారిపోయి తన అసలైన శరీరమైనటువంటి ఆ కాంతి పుంజంగా మారిపోయి అనంత మరి మరో తలంలోకి వెళ్ళిపోయారు. ఎవరైనా నేను ఎలా చేశానో మీరు కూడా అలా చేయవచ్చు. మీ స్థితిని అంతవరకు పెంచుకుంటే మీరు ద్వంద్వాలు లేకుండా ప్యూర్గా ఉంటే కనుక మీకు సాధ్యమే అని ఆయన చెప్పారు. మళ్ళీ రివిజన్ వచ్చి రావడం మళ్ళీ చెప్పడం జరిగింది మాస్టర్. ఇప్పుడు మీకు అది మాస్టర్స్ ఇంకా మాట్లాడతారా? అది కాబట్టి ఏం చెప్తున్నారు ఇంకా, అలా నేను ఒక్కడిని అధిరోహించి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను కాబట్టి ఆ అధిరోహణలో ఓ స్వేచ్ఛ జీవినయ్యాను, ఓ ముక్త జీవిని నేను ఇప్పుడు ఈ భూమి మీద నేను ఆచరించిన సర్వ కర్మలకు అతీతున్నయ్యాను కాబట్టి ఆ స్థితి నాకు ప్రారంభించింది. అన్నిటికీ అతీతంగా మారిపోయాడు. ఆ కర్మలన్నిటినీ వాటన్నింటి నుంచి విడిపడిపోయాడు ఆయన. నన్ను నేను క్షమించుకుని జీవిత ప్రేమికుణ్ణయ్యాను. నన్ను నేనే క్షమించుకున్నా, నన్ను నేనే క్షమించుకున్నాను, నా జీవితాన్ని నేను ప్రేమించుకున్నాను. I love my self. నా జీవిత ప్రేమికుడినయ్యాను, నేను దివ్యత్వాన్ని పొందాను. దివ్యత్వం పొందడానికి ఏకైక మార్గం, మానవాళి విమోచనానికి ఏకైక మార్గం తన దివ్యత్వాన్ని స్మరించడమే అంటారు. నన్ను నేను క్షమించుకొని జీవిత ప్రేమికుడినయ్యాను, నేను దివ్యత్వాన్ని పొందాను.
జ్ఞానశూన్యుడు, పరమ నికృష్టుడు అయిన నాలాంటి ఓ కిరాతకుడే దివ్యత్వాన్ని పొందగలిగాడే అంటే మీకు కూడా తత్ప్రాప్తి సాధ్యమే మాస్టర్. అందరూ తథాస్తు అనుకోండి మాస్టర్. తథాస్తు. Yes, I'm immortal, I can fly. విహంగంలా నేను కూడా వాయు విహారం చేయగలను. I can fly. One of the declaration. I'm light, I'm soul, I'm spirit, I'm greater than my body, I'm greater than my genetic programming. I love myself. I take responsibility for my life. I surrender unto my soul journey and destiny. I am everything Ramtha is. నేను కూడా రామ్తా లాగానే, నేను కూడా ప్రతి విషయంలోనే నేను కూడా రామ్తా గారి లాగానే అధిరోహిస్తాను. విముక్తాత్మ పుంజంగా మారిపోతాను. స్వేచ్ఛా జీవిగా నేనుంటాను. I'm complete freedom. I love myself unconditionally. I love myself. I love my so be it. Keep focus masters. అదే స్టేట్లో ఉండండి, అదే స్థితిలో ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండండి. Love you all masters. రేపు క్లాస్ స్టార్ట్ అవుతానే మీ అనుభూతులు షేర్ చేద్దరు, లేదా గ్రూప్లో షేర్ చేయండి.